ఆర్సీబీ ఒక్కసారి ట్రాక్లోకి వస్తే ఏం చేస్తుంది? ఇదిగో ఇలాగే చిన్నస్వామి పెద్దస్వామి అనే తేడా లేకుండా ఇరగదీస్తుంది. అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో జీటీపై తొమ్మిది వికెట్ల తేడాతో విజయం సాధించింది ఆర్సీబీ. మరి ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, జీటీ జాకీలు పీకేసిన జాక్స్. కోహ్లీ హాఫ్ సెంచరీ దాటినప్పుడు ఇరవైలో ఉన్న జాక్స్ కోహ్లీ డెబ్బైకి వచ్చేటప్పటికి సంచలన సెంచరీ బాదేశాడు. అసలు ఊహకు కూడా అందని రీతిలో సిక్సర్లతో విరుచుకుపడిన జాక్స్ కళ్ల ముందున్న రెండు వందల ఒక్క పరుగుల టార్గెట్ను ఉఫ్మని ఊదిపారేశాడు. ఆఖరి రెండు ఓవర్లలోనే యాభై ఎనిమిది పరుగులు బాదేసిన జాక్స్ నలభై ఒక్క బాల్లో ఐదు ఫోర్లు పది సిక్సర్లతో సరిగ్గా సెంచరీ కొట్టి జీటీ మీద ఆర్సీబీకి తొమ్మిది వికెట్ల విజయాన్ని అందించాడు. Number two, King Kohli five hundred club. ఈ సీజన్లో ఆరెంజ్ క్యాప్ ఎవ్వరికి ఇవ్వని విరాట్ కోహ్లీ మరోసారి గుజరాత్ మీద అదిరిపోయే ఇన్నింగ్స్ ఆడేశాడు. నలభై నాలుగు బాల్స్లో ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై పరుగులు చేశాడు. జాక్ స్కోర్ మొత్తం ఐస్లా కరిగించేశాడు కానీ లేదంటే కోహ్లీ సెంచరీ చేస్తాడని ఫ్యాన్స్ అంతా ఎదురు చూశారు. ఈ సీజన్లో ఐదు వందల పరుగుల క్లబ్లోకి వెళ్లిన తొలి ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. Number three, Sai Sudharsan super knock. అంతకుముందు బ్యాటింగ్ చేసిన జీటీ రెండు వందల పరుగులు చేసిందంటే కారణం సాయి సుదర్శన్. నలభై తొమ్మిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు నాలుగు సిక్స్లతో సాయి సుదర్శన్ ఎనభై నాలుగు పరుగులు చేసి ఓపెనర్లు త్వరగానే సర్దేసినా ఆ ప్రభావం జీటీ మీద పడకుండా చేశాడు. Number four, finisher Shahrukh Khan. ఈ మ్యాచ్తో జీటీకి మంచి ఫినిషర్ దొరికినట్లే. యంగన్ షారుఖ్ ఖాన్ ముప్పై బాల్స్లో మూడు ఫోర్లు ఐదు సిక్స్లతో యాభై ఎనిమిది పరుగులు చేసి జీటీ స్కోర్ బోర్డును రెండు వందల పరుగులకు తీసుకువెళ్లాడు. నెంబర్ ఫైవ్, షాకులు ఇస్తున్న ఆర్సీబీ. మొన్న ఎస్ఆర్హెచ్కి షాక్ ఇచ్చిన ఆర్సీబీ ఇప్పుడు క్వాలిఫైయర్స్ కోసం పోరాడుతున్న జీటీకి షాక్ ఇచ్చింది. క్వాలిఫైయర్స్కి వెళ్ళడం ఆర్సీబీకి దాదాపుగా అసాధ్యం కావడంతో ఇంకెన్ని టీమ్స్ ఆర్సీబీ చేతిలో బలికానున్నాయో చూడాలి.